ప్రజెంట్ అయితే 11:25 అయితే అవుతుంది. 11 o'clock అయితే ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ వేసే ప్రతి ఒక్కరు చుక్కల ముగ్గే వేయాలి. 1 అవర్లో అయితే కంప్లీట్ అయితే చేయాలండి. 1 అవర్ మీద ఇంకా 15 మినిట్స్ ఎక్కువగా ఇస్తారు. మంచిర్యాల లోకల్ అనే కాదండి, సోమగూడెం నుండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా కొన్ని చెప్పాలంటే ఇంకా చిన్న పిల్లలు కూడా 8th, 9th, 10th వాళ్ళు కూడా ఇంట్రెస్ట్తో వచ్చారండి. ముగ్గు అందంగా వేయాలి. చాలా ఇంట్రెస్ట్గా అందరూ ఒకరిని మించి ఒకరైతే ముగ్గులు అయితే వేస్తున్నారండి. 1 అవర్ మీద 15 మినిట్స్ అయితే టైం అయితే ఇచ్చారు. ఆల్రెడీ 11:26 అయితే అవుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వచ్చి ముగ్గులు అయితే వేస్తున్నారండి. మెయిన్ కాన్సెప్ట్ చుక్కల ముగ్గు అయితే వేయాలి. చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారండి. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారన్నమాట. వాళ్ళ హస్బెండ్స్ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. వాళ్ళకి thank you. అందరూ మంచిగా ఇంట్రెస్ట్తో అందంగా అయితే ముగ్గులు అయితే వేస్తున్నారు. హరినిలయ విలాస్లో ముగ్గులతో అయితే కలకలలాడుతుంది ప్రజెంటు.
ఇక్కడ ఏంది అంటే కొంతమంది ఫ్రెండ్స్ అయితే అనుకొని వచ్చారండి, కొంతమంది ఫ్యామిలీకి ఫ్యామిలీ అనుకొని వచ్చారు, కొంతమంది అక్క చెల్లెళ్ళు వచ్చారు. మెయిన్ ఎక్కువగా వాట్సాప్ స్టేటస్లు చూసి వచ్చిన వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారు.
చాలా
శ్రీరాంపూర్, గోదావరిఖని, మంచిర్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చారండి. హరినిలయ విలాస్ అండి. ముగ్గుల పోటీలు అయితే పోటా పోటీని అయితే జరుగుతున్నాయి. 11 o'clock అయితే స్టార్ట్ అయింది, అరగంట అయితే కంప్లీట్ అయిపోయింది. హౌజెస్ అయితే బ్యూటిఫుల్గా ఉంటాయండి, చూస్తేనే కొనాలనిపిస్తుంది. ఈ వాతావరణం కూడా చాలా బాగుంది. ఇంకా చాలా హౌజెస్ అయితే కడుతున్నారు. ఎవరైనా హరినిలయ విలాస్లో హౌస్ తీసుకోవాలి అంటే కంపల్సరీ ఒకసారి అయితే ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలండి.
ఒక అందమైన హౌస్ కావాలంటే కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే. హాయ్ అండి లైవ్లో ఉన్న వాళ్ళకి. సంక్రాంతి అంటేనే ముగ్గులు, ముగ్గులు అంటేనే అమ్మాయిలు, ఆడవాళ్ళు. ఒక్కొక్క టాలెంట్ అంతా ఇప్పుడే బయటకు వస్తుంది అన్నమాట. మహిళలు అంటే మహారాణులు అండి, వాళ్ళలాగే అందంగా ముగ్గులైతే వేస్తున్నారు.
YouTube channel, Insta?
Sravana Sandhya 9999 YouTube channel. ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, కూతురు భార్య హెల్ప్ చేయడానికి వచ్చినాను.
Okay, thank you. రావాలి, సపోర్ట్ చేయాలి. మిమ్మల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు రావాలనుకున్న వాళ్ళకి కూడా ఆ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయాలి.
Thank you.
Duplex villa for sale, readymade to move.
అయ్యో! అటు పోతా నేను. నువ్వు ఈడ కూర్చో. ఎందుకంటే ఎవ్వరు ముగ్గు తొక్కద్దు మనం. జాగ్రత్త.
ఇగో నేను ముగ్గేసినప్పుడల్లా సేమ్ ఇట్లనే అయింది మొత్తం ఇటు కలర్ మీద వైట్.
గాలి వస్తుందిరా.
అదే.
ఇటు వేసేటోళ్ళందరూ గాలి వస్తుంది.
కొంచెం అట్టే కొంచెం రాదు. సారి ఇక్కడ వేసిన మాకే వచ్చింది ప్రైజ్.
11:35 అయితే అవుతుంది. ముగ్గు అందంగా నీట్గా అయితే వేయండి. 11:35.
బ్లాక్ అవుతుంది. షైన్ అవుతుంది.
హరినిలయ విలాస్ అండి ఇది మెయిన్.
ఏది ఆర్కే కాలనీ? ఇంత ఆర్కే కాలనీ.
మాదా?
ఆర్కేపీ అన్నారు.
అంతకుముందు నాగార్జున కాలనీ, ఇప్పుడు మంచిర్యాల తిలక్ నగర్.
హెల్ప్ చేయకుండా మంచిగా సైలెంట్ కూర్చో. ఇంటికాడ రేపు పొద్దున మార్నింగ్ లేచి వెయ్యి. వేద, వేదమ్మ, పొద్దున్న లేచి మమ్మీకి హెల్ప్ చేయాలి, ఇక్కడ కాదు.
హాయ్ నాన్న. హాయ్. ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా?
మమ్మీకి హెల్ప్ చేస్తుందట ఆమె చిన్న.
ఈ క్యూట్ తల్లి అయితే వాళ్ళ మమ్మీతోనైతే వచ్చిందండి ముగ్గుల పోటీకి. తను చిన్నప్పటి నుండి చూసి చూసి తను కూడా తొందరగా ముగ్గులు వేసేస్తుంది కావచ్చు. ఏం పేరు నీ పేరు? హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
ఏమైంది?
ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా?